సత్యమూర్తి, శారద ఇంట్లో వాళ్ళంతా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక శారద అయితే దేవా గురించి తలుచుకుంటూ దేవా కూడా వచ్చేస్తే బాగుండు, అందరం కలిసి భోజనం చేసేవాళ్ళమి అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో దేవా ఇంట్లోకి రావడంతో ఇక ప్రమోదిని అయితే నీ గురించే మాట్లాడుకుంటున్నాం దేవా, కాళ్ళు చేతులు కడుక్కొనిరా, భోజనం వడ్డిచ్చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక దేవా అయితే నాకు ఆకలిగా లేదు వదినా, మీరు భోంచేసేయండి అని అంటూ ఉంటాడు. ఇక శారద అదేంట్రా అలా మాట్లాడుతున్నావు, భోజనం టైం అయింది కదా, ఆకలి లేకపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవ అయితే అవునమ్మా, నాకు నిజంగానే ఆకలిగా లేదు అని అంటూ ఉంటాడు. ఇక శ్రీరంగం అయితే అదేంట్రా చిన్నోడా అలా మాట్లాడుతున్నావు, నువ్వు బయట నుంచి ఇంట్లోకి కాలు పెట్టగానే కాళ్ళు చేతులు కడుక్కోకుండానే భోజనం పెట్టేమని గోల చేస్తావు కదా, మరిప్పుడు ఆకలిగా లేదంటున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవ అయితే చిరాకు పడిపోతూ ఆకలిగా లేదని చెప్పాను కదా, ఊరికే నన్ను విసిగించకుండా మీరు భోజనం చేయండి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆనంద్ అయితే ఏమైంది దేవాకి, ఎప్పుడు లేనిది కొత్తగా ఆకలి లేదు అంటున్నాడు అని అంటూ ఉంటాడు. ఇక సూర్యకాంతం అయితే ఈ లోకంలో ఇద్దరే ఇద్దరికి ఆకలిగా అనిపించదు. ఒకరేమో ఫుల్లుగా కడుపు నిండా తిన్నవాళ్ళు, మరొకరేమో మనసు నిండా బాధ ఉన్నవాళ్ళు. దేవాకి ఆకలి లేదు అన్నాడంటే ఆ మిథునా మేడంని మర్చిపోలేకపోతున్నాడేమో, తన గురించి ఆలోచిస్తున్నాడేమో, అందుకే మనసు నిండా బాధతో తిండి తిప్పులు మానేశాడేమో అని అంటూ ఉంటుంది. ఇక శారద కోపంగా ఏ సూర్యకాంతం ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని తన నరుస్తూ ఉంటుంది. ఇక దేవా భోజనం చేయకుండా ఒంటరిగా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తన దగ్గరికి వెళ్ళిన సత్యమూర్తి తన పక్కనే కూర్చొని తనతో అంటూ ఉంటాడు, నా ముగ్గురు కొడుకుల్లో నాకు ఇష్టమైన కొడుకు ఎవరంటే అది నువ్వే. అలాగే నాకు నచ్చని కొడుకు, నేను ద్వేషించే కొడుకు ఎవరంటే అది కూడా నువ్వే. కానీ కొడుకుని ఎంత ద్వేషించినా, తనపై ఎంత కోపడినా ఆ కొడుకు బాధపడుతుంటే ఏ తండ్రి చూస్తూ ఊరుకోలేడు. అదే బిడ్డల మీద తండ్రికున్న ప్రేమ. ఎంత కోపడినా వాళ్ళపై ప్రేమ పొంగుకొస్తూనే ఉంటుంది. నీ విషయంలో నేను కూడా అంతే. తండ్రి పస్తులుండైనా సరే బిడ్డల కడుపు నింపుతాడు. అదే బిడ్డ తిండి తినకుండా ఖాళీ కడుపుతో ఉంటే ఆ తండ్రికి ఇంకెంత బాధగా ఉంటుంది చెప్పరా దేవా. తిండి తిప్పులు మానేసి బాధపడే అంత కష్టం నీ మనసులో ఏముందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవా మిథునా గురించి బాధపడుతూనే ఇక వాళ్ళ నాన్నతో ఆ మాట చెప్పలేక, ఏం లేదు నాన్న, నా మనసులో ఎలాంటి బాధ లేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి ఒక్కసారిగా దేవ వైపు చూసి, మిథునని మర్చిపోలేకపోతున్నావా, తన గురించి ఆలోచించే బాధపడుతున్నావా చెప్పు దేవా అని అడుగుతూ ఉంటాడు. ఇక దేవ అలాగే బాధపడుతూ వాళ్ళ నాన్న వంక చూస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.